ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి. యోసేపు ఐగుప్తునకు తీసుకొని వచ్చి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఇస్మాలి ఇస్మాయేలు యొద్ద యోసేపును కొన్నారట. జరిగిన విషయం ఏంటో మనకు తెలుసు. సొంత అన్నలే యోసేపుని అమ్మేశారట. సొంత అన్నలే గోతులోనికి గెంటేశారట. బాగా వినాలి. వాల్యూస్ ఉన్నవాడుతో దేవుడు చెయ్యి పట్టుకుని ఎలా తిరుగుతాడో క్లాసిక్ ఎగ్జాంపుల్ ఎవరో తెలుసా? జోసెఫ్. ఖచ్చితంగా ఆయన చూడండి, ఆయన జీవితం ఎలా మనకు ఆశ్చర్యంగా కనపడుతుంది. ఎప్పుడైతే ఆయన నమ్మేశారో అడుగడుగునా మనకు కనిపించే ఆశ్చర్యకరమైన మాట ఏంటో తెలుసా? దేవుడు ఆ అబ్బాయికి తోడున్నాడట. తోడా? ఎందుకు దేవుడు ఆ అబ్బాయికి తోడున్నాడు? కారణం ఒకే ఒక్కటి, ఆ అబ్బాయికి అడుగడుగునా విలువలు ఉన్నాయి. విలువలు అంటే నేను మరలా చెప్తున్నాను, యోసేపును చూస్తున్నప్పుడు ఏమి నేర్చుకోవాలో ప్రతిదీ మనకు ఒక బెంచ్ మార్కులా కనిపిస్తుంది. ఆయన ఎంత మంచోడో తెలుసా? యోసేపుని ద్వేషించి దూరంగా ఇసిరేస్తే ఇసిరివేయబడిన తర్వాత ఆ అబ్బాయి ఎక్కడైతే పడిపోయాడో పడిపోయిన ఆయన విలువలు ఆయన కాపాడుకుని పల్లెత్తి మాట తనని బాధకు గురి చేసిన వాడిని ఎక్కడా అనలేదట. ఎప్పుడైతే ఆ విలువలు ఆయన కాపాడుకున్నాడో ఆ విలువలు కూడా భుజాల మీద వేసుకున్న ఆయన ఎక్కడ యోసేపు ఉంటే అక్కడ ఆ అబ్బాయిని దేవుడు దీవించేస్తున్నాడట. ఏం జరిగిందో చూద్దాం. అదే ఆరో అదే ముప్పై తొమ్మిది అధ్యాయం ఆరో వచనం, ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించను. తాను ఆహారము తినుట తప్ప తనకి ఏమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాదు. వాక్యం. ఆయన యజమాని ఎంత నమ్మేశాడంటే ఈ అబ్బాయి చేతుల్లో ఏదన్నా పడితే అది ఎప్పటికీ ఒమ్ము జరగదట. ఎంత విలువలు ఉన్నాయంటే అబ్బాయికి ఒక పది రూపాయలు కాదు, వంద రూపాయలు కాదు, కోట్ల రూపాయలు కాదు, ఎంత సంపాదన ఇచ్చే అబ్బాయి చేతుల్లో పెట్టినా ఎక్కడ రూపాయి కూడా అపనమ్మకంతో తప్పు చేయడట. అంత అబ్బాయి ఎక్కడుంటే ఎక్కడ, అబ్బాయి ఇంట్లో ఉంటే దేవుడు ఇంట్లో తోడున్నాడట, జైల్లో ఉంటే జైల్లో తోడున్నాడట, ఫరో ఎదుట ఉంటే ఫరో ఎదుట కూడా ఫరో ఎదుట కూడా యోసేపుకి తోడున్నాడట. ఆయన ఎక్కడికి పోతే అక్కడ దేవుని సన్నిధి ఎత్తుక్కుంటూ పోయింది. ఎవరితో? యోసేపుతో. ఎక్కడుంటే అక్కడ. చివరికి ఎంతగా దేవుడిని ఆకర్షించాడంటే దేవుడు విడవలేదట. నేను అంటున్నాను, యోసేపుని దేవుడు అంతగా కౌగిలించుకుని ఉండడానికి కారణం ఏంటంటే ఆ అబ్బాయి లైఫ్ లైఫ్లో మోరల్ వాల్యూస్ ఉన్నాయి. నిజమా? ఒక సాఫ్ట్వేర్ కంపెనీని మూసేయడానికి కారణం ఏంటంటే మనీ విషయంలో నమ్మకంగా లేకపోయారు. కానీ యోసేపు జీవితంలో దేశానికి సంబంధించి లేదా అధికారి ఇంటికి తన లేదా తన భవిష్యత్తు ఆస్తిని అంతా తెచ్చి తన చేతిలో పెట్టిన ఒక్క రూపాయిని కూడా ఎక్కడ తేడా చేయలేదట. అదే మన సత్యం రామలింగరాజు అయితే ఏం చేద్దరు చెప్పండి? కాసిద్ధుడు పోతిఫరిల్ని. ఆ రోజు నేను మరలా చెప్తున్నాను, ఆ రోజైనా ఈ రోజైనా ఎక్కడైనా మీరు గమనించండి, ఆ రోజు ఏం జరిగిందంటే మనీ అంతా తెచ్చి యోసేపు చేతిలో పెట్టిన పొరుగు రూపాయి ఎప్పుడు నాదని అనుకోలేదట. ఈ వాల్యూ మీకుందా? ఈ విలువలు మనకున్నాయా? మన ఎదుటి వారి యొక్క ధనాన్ని కానీ ఎదుటి వారి యొక్క లాభాన్ని కానీ ఆశించాలన్న మనసుంటే నేను మరలా చెప్తున్నాను, మనం ఎక్కడ దేవుణ్ణి కోరుకున్న ఆయన దీవెనలు మనకి రావుగాక రావు. యోసేపు పని చేస్తున్నాడు, ఈ అధికారం అంతా తనకు అప్పగించిన ఇదంతా నాదే అని ఎక్కడ హడావుడి చేయలేదట. సింపుల్గా బతుకుతున్నాడు. ఈ అబ్బాయికి మరొక క్వాలిటీ కూడా ఉందట, రాయబడిన పదం, యోసేపు రూపవంతుడును సుందరుడై ఉన్నాడట. ఎలా ఉన్నాడు? చాలా అందంగా ఉన్నాడట. మనతో వచ్చిన గొడవ ఏంటి చెప్పినా, అందం ఉంటే విలువలుండు, విలువలు ఉంటే అందం ఉండదు, రెండు ఉంటే నువ్వు ఎక్కడ ఉండు. మనం అలాంటి వాళ్ళం. మనం యోసేపును చూడండి, ఎంత అందం ఉందో, ఆ అందానికన్నా మంచి అందం ఏంటో తెలుసా? ఆయన మనసుకున్న విలువలు కూడా అంత అందంగా ఉన్నాయట. నిజమా అంటే నేను అనుకుంటానండి, ఆంటీ గారు చాలా టెంప్ట్ చేశారట. ఎవరిని? యోసేపు. ఇలా అన్నారట, I like you అన్నారు. ఎవరిని? యోసేపు. లైక్ అని చెప్పి థమ్స్అప్ మాత్రం ఇచ్చారు, లవ్ సింబల్ ఏదో ఇవ్వలేదట అని ఫేస్బుక్లో అడగలేదట ఆయన. మనమైతే అడుగుతాం. మనం ఈ మధ్య కొంతమంది ఇలా తయారైన స్టేటస్ పెట్టారు చూడలేదా అంటున్నాం మనం. యోసేపు చూడండి, లైక్ ఇస్తే ఆయన అంటాడట, praise the Lord madam G అంటాడట. మనమైతే లైక్ ఇచ్చిన వెంటనే మనం అంటాం, I like you madam అంటాం. మనం ఎవరిని? ఇలాంటి తింగర తింగర పనులే, పనికి మాలిన పనులే, ఈ లూజ్ మైండ్ వల్లనే నేను మరలా చెప్తున్నాను, మన విద్యలో సరి అయిన ఫలితాలు మనకి యవనస్తులకి రావడం లేదు.
మనం చాలా చిన్నవి అనుకుంటాం, చిన్న చిన్న పనులు అనుకుంటాం, ఏం కాదులే అనుకుంటాం. కానీ యోసేపు జీవితాన్ని చూడండి, ఆయన జీవితంలో కొట్టొచ్చినట్టు కనబడుతున్నవి ఏంటంటే, ఒక ఆంటీ తను వచ్చి టెంప్ట్ చేస్తున్నా, ఎంతగా తన్ని ఎంతగా తను ఆకర్షిస్తున్నా ఎక్కడా తగ్గలేదట. మరొక మాట చెప్తున్నాడు, అతని మీద యజమాని భార్య కన్నేసిందట. ఏమేసిందట? కన్నేసిందట. మరి బలి రాశారండి, ఎవరు రాశారు? కానీ కన్నేయడమే కాదు, ఆ అబ్బాయి మీద మనసేసింది. మనసేయడమే కాదు, ఒకరోజు చెయ్యేసింది, రమ్మంది. రాను మేడం జీ అన్నాడు. వయ్యమ్మా అని అడిగింది. ఏమీ లేదమ్మా అన్నాడు. ఎవరు? యోసేఫ్ గారు. నేను అంటున్నాను, మనమే ఆ సీన్లో ఉంటే ఏం చేస్తాం? మేడం జీ, సొసైటీ అంతా చూసేలా ఉంది, పర్సనల్ నెంబర్ ఒకటి ఇస్తాం, దాంతో సాటింగ్ చేసుకుందాం అంటాం. అంటామా అనమా? ఖచ్చితంగా అంటాం. కానీ యోసేపు చూడండి, ఆ రోజు ఆంటీ గారు వచ్చి, ఓ అబ్బాయి పబ్లిక్ అందరూ ఉన్నారంటున్నా, వాట్సాప్ నెంబర్ ఉందా అంటే ఆయన అంటాడు, నేను వాట్సాప్ వాడను మేడం జీ అంటాడు. మనం ఎన్ని వాడుతున్నాం? నాలుగు. మనం ఎన్ని వాడుతున్నాం? రెండు. మనం ఎన్ని వాడుతున్నాం? బైబిల్ బయటికి పబ్లిక్ ఒకటి, ఇంటర్నల్గా ఒకటి మనకి. యోసేపుకు చూడండి, ఎంత టెంప్ట్ చేసి ఎంత ఆకర్షించినా మాట్లాడుకుందాంరా అందట. ఆవిడ ఆవిడతో ఆయన అన్నాడు, నువ్వెంత మాట్లాడినా మీతో ఆ విధంగా నేను మాట్లాడలే. నేను అనుకుంటున్నానండి, ఈ విలువలు తన యజమాని గమనిస్తాడో లేదో నాకు తెలియదు, కానీ పైనున్న పెద్ద అయిన పెద్ద కళ్ళేసుకు చూస్తాడట, ఈ సీన్లో వీడేం చేస్తాడు. ఇక్కడ తీసుకునే నిర్ణయాన్ని బట్టే, ఇక్కడ చేయబోయే నిర్ణయాన్ని బట్టే, ఇక్కడ ఆయన అవలంబించబోయే ఆ బిహేవియర్ని బట్టే రేపొద్దున బ్రైట్ ఫ్యూచర్ ఈ అబ్బాయికి ఇవ్వాలో లేదో దేవుడు గీతేసి కూర్చుంటాడట. నేను అడుగుతున్నాను, తమ్ముళ్ళు, అన్నల్ని, సహోదరి మనల్ని అందరిని అడుగుతున్నాను, ఇలాంటి విషయాల్లో మీకు లూజ్ మైండ్ ఉంటే నేను మరలా చెప్తున్నాను, మన భవిష్యత్తు ఎంత బాగుండాలనుకున్నా బాగోదు. దేవుణ్ణి ఎంత గోజాడినా రమ్మన్నా దేవుడు మనకి సరి అయిన వాగ్దానాలు ఆశీర్వాదాలు ఇమ్మన్నా ఇవ్వడు. ఆ అబ్బాయి ఎంత కట్టుబడిపోయాడంటే దిన దినము ఆమె యోసేపుతో మాట్లాడుచుంటే ఏమవుతుందట? దినదినం నేను అడుగుతున్నాను, దినదినము మాట్లాడితే ఏమవుద్ది అంటే ఏమవుద్ది? ఆ దినదినములోనే టెంప్టేషన్ వస్తుంది. మీరు ఏమనుకుంటారు అనుకుంటే ఒక మాట నేను బహిరంగంగా చెప్తాను. చెల్లి చెల్లి అన్న అన్న పిలుచుకున్న వారు కూడా రోజు మాట్లాడుకుని పెళ్ళికి రెడీ అయిపోయిన పనికి మాలో లేరా?
రోజు మాట్లాడితే ఏమవుద్ది అంటే ఏమవుద్ది? టెంప్టేషన్ అవుద్ది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ మనుషుల యొక్క యాటిట్యూడ్ అదే గనక ఆ రోజైనా ఈ రోజైనా బైబిల్లో రాయబడిన విషయం ఏంటో చెప్పిన మరలా నేను చెప్తున్నాను, సొంత ఆమె రోజు మాట్లాడుతుంటే మాట్లాడడానికి అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదట. దినదినములోనే టెంప్టేషన్ వస్తుంది. మీరేమనుకుంటారు అనుకోండి, ఒక మాట నేను బహిరంగంగా చెప్తాను. చెల్లి చెల్లి అన్న అన్న పిలుచుకున్న వారు కూడా రోజు మాట్లాడుకుని పెళ్ళికి రెడీ అయిపోయిన పనికి మాలో లేరా? రోజు మాట్లాడితే ఏమవుద్ది అంటే ఏమవుద్ది? టెంప్టేషన్ అవుద్ది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ మనుషుల యొక్క యాటిట్యూడ్ అదే గనక ఆ రోజైనా ఈ రోజైనా బైబిల్లో రాయబడిన విషయం ఏంటో చెప్పిన మరలా నేను చెప్తున్నాను, సొంత ఆమె రోజు మాట్లాడుతుంటే మాట్లాడడానికి అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదట. నేను మరలా చెప్తున్నాను, ఎవరైనా లేడీస్ కానీ బాయ్స్ మీ దగ్గరికి కానీ ఎవరైనా వచ్చి ఎక్కువగా మీతో ఫ్రెండ్లీగా ఉంటే నేను చెప్తున్నాను, మిస్టేక్ ఏదో ఒక రోజు జరిగే ప్రమాదం మన దగ్గర ఉంటుంది. అందుకే యోసేపు అంటున్నాడట, ఎంత మాట్లాడినా ఎంత గీజేడినా ఎంతగా ఆయనను టెంప్ట్ చేసిన ఆయన అన్నాడట, మేడం మీకు ఒక విషయం చెప్పాలి, నన్ను ఇంతగా బలవంతం చేస్తున్నారే, మాకు విషయం చెప్తాను మేడం జీ, మీరు ఒకనికి భార్య అట. ఈ మాట ఎవరన్నాలో తెలుసా? ఈ మాట ఎవరన్నాలో తెలుసా? ఆ మనాలండి. ఎవరు? ఆ పెద్ద ఆవిడ ఎవరైతుందో ఆవిడ అనాలి. అయ్యో, ఎవరైనా వచ్చి మేడం జీ మీరు బాగున్నారంటే వెంటనే ఆవిడేమనాలి చెప్పండి? వెంటనే ఆమె అనాలి, అలా మాట్లాడకు నాయన, నాకన్నా చిన్నోడివి, నాకు పెళ్ళి అయింది, భర్త ఉన్నాడు, నాకంటూ కుటుంబం ఉంది అనాలి. సరే అయింది అయితే. అలా కాకుండా మ్యాచ్ అయిందా అనకూడదు. బాగానే ఉన్నానా, ఇప్పుడు ఎలా ఉన్నాను అనకూడదు. విలువలున్న తల్లి అయితే అంటది, నోర్మి అలా మాట్లాడకంటది. కానీ ఆమె అలా అనలేదట. ఆమె ఏమందో తెలుసా? ఆమె ఏం మాట్లాడిందో తెలుసా? ఆమె అనాల్సిన మాట యోసేపు అంటున్నాడు, తల్లి నీకు పెళ్ళయింది. బాధాకరమైన మాట ఏంటంటే తన సంసారం విలువ తనకు తెలియలేదు, తన సంసారం విలువ యోసేపుకి తెలిసింది. దయచేసి మీరు నన్ను అలాంటి ఇబ్బందుల్లోనికి లాగొద్దన్నాడు. లాగేసింది, బలవంతం చేసింది, పారిపోయాడు, దూరమైపోయాడు. ఒకే ఒక్క మాట అనుకున్నాడు. ఆ మాట ఒకే ఒక్కటే, విలువలు లేని పెద్ద ఆఫర్ నా దగ్గరకు వచ్చిన ఆ ఆఫర్ నాకు పెంటతో సమానం తప్ప అది నాకు వద్దన్నాడు. మనమైతే ఏం చేద్దాం చెప్పండి? ఒక మాట నేను చెప్పనా? పెద్ద పెద్దవారితో లేదా సమాజంలో హోదా ఉన్నవారితో మనం రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తే ఏమవుద్ది? వాల్యూ పెరుగుద్ది, పెరగదు? రోజు నీకు సమంత ఫోన్ చేస్తే నేను ఎలా చూస్తాను? నీ నలుగురు ఏం చేస్తారు? అన్నీ వీడియో కాల్ అందరూ చూపించేస్తాను, చూపించి సమంతారా సమంత చూడుకుంటాను అనం. మనం సొసైటీలో పెద్దవారు మనతో ఒక బంధాలు పెట్టుకుంటే ఏమవుద్ది? గౌరవం పెరుగుద్ది. గౌరవం పెరగడమే కాదు, అకౌంట్ కూడా పెరుగుద్ది. అకౌంట్ పెరగడమే కాదు, మరలా రెండు క్యారేజీలు వస్తాయి. రావు, రోజు ఫుడ్ మెను అదిరిపోద్ది. కానీ యోసేపు అనుకున్నాడట, ఆకలి దప్పులతోనైనా ఉంటాను కానీ, అడుక్కునైనా తింటాను కానీ, ఇలాంటి ఆఫర్స్, స్టార్ ఆఫర్స్ నా దగ్గరకు వచ్చిన ఈ వద్దుగాక వద్దన్నాడట. దేవుడికి నచ్చేసాడండి. ఎంత బాగా నచ్చేసాడంటే విలువలు లేని గొప్ప గొప్ప బహుమానాలు దాని దగ్గరకు వచ్చినా ఇది నాది కాదనుకున్నాడట. దేవుడు తోడుండిపోయాడు. ఎంతగా తోడున్నాడంటే ఆయన ఎక్కడికి వెళితే, ఇంట్లో ఉంటే ఇంట్లో తోడున్నాడు, జైల్లో ఉంటే జైల్లో తోడున్నాడు, ఫరో ముందుంటే ఫరో ఫరో సన్నిధిలో దేవుని సన్నిధి ఆయనతో పాటు తోడుంది. ప్రతి ప్రాంతంలో యోసేపుతో తోడుంది. ఒకరోజు లోపల మగ్గిపోతున్న ఆయన అక్కడ కూడా జరిగిన విషయం ఏంటో తెలుసా? అక్కడ ఆ సైన్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నచ్చేసాడట. ఎవరు? యోసేపు. నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు దేవుని కొరకు విలువలు కట్టుకుని బతుకు. నువ్వు కూలు పని చేసినా మిగిలిన కూలు వారికి కూడా నువ్వు నచ్చుతావు. నువ్వు ఉద్యోగం చేసే దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆ ఉద్యోగ తోటి ఉద్యోగస్తులకు కూడా నువ్వు నచ్చేస్తావు. ఇండైరెక్ట్గా ఈ పదం నేను చెప్తున్నాను, వాళ్ళు నీకు ఫ్యాన్స్ కూడా అయిపోతారు. నిజమేది. యోసేపుకి ఎక్కడికి పోయినా ఫాలోయింగ్ ఉంది. ఇంట్లో మే మేడం గారే ఫాలోయింగ్ ఆయనకి. ఎవరికి? యోసేపు గారికి. బయటికి వస్తే అక్కడ జైలు ఎవరైతే ఉన్నారో తోటి ఖైదీలు ఆయనకి ఫాలోయింగ్. ఫరో యొక్క ప్రాంగణంలోకి వస్తే అక్కడ కూడా ఆయన గూర్చి మాట్లాడుకుంటారు. ఎక్కడికి పోయినా ఆయన గూర్చి పుంఖాలు పుంఖాలుగా మాట్లాడుకుంటున్నారట. ఒకరోజు ఫరో కల వచ్చిందట. ఆ కల కోసం విస్తారమైన అనేక మంది వ్యాఖ్యానకర్తల్ని, దీర్ఘదర్శుల్ని పిలిచాడట. ఎవ్వడు సరిగ్గా చెప్పట్లేదట. ఒకడున్నాడు సార్ అని చెప్పాడట. ఎక్కడున్నాడు? మన జైల్లోనే ఉన్నాడు సార్. అర్జెంటుగా పిలిపించాను. వచ్చాడు, చెప్పాడు ఏం జరగబోతుంది. ఏమీ లేదు సార్, ఈ భవిష్యత్తులో మన దేశాలకి కరువు రాబోతుంది. అవునా, కరువు రాబోతుందా? నిజమా అంటే సర్వోన్నతుని మాట, సెలవిస్తున్న మాట, దేశాల మీద కరువు రాబోతుంది. మరి ఏం చేయాలి? నా దగ్గర ఒక ఐడియాలజీ ఉంది, అది ఉపయోగిస్తే దేశంలో ఎవ్వరికి కరువు అనేది రాదు. ఇంకెందుకు ఆలస్యం, ఏదైతే ఈ ప్రాజెక్ట్ చేయబోతున్నారో ఈ ప్రాజెక్ట్ మీద నువ్వే మినిస్టర్గా వ్యవహరించున్నాడు. అంతే. ఎప్పుడైతే ఆయన మినిస్టర్ అయిపోయాడో, ఖైదీ నుంచి మినిస్టర్ అయిపోయాడు. మినిస్టర్ అయిపోయిన వెంటనే అకౌంట్స్ అంతా తెచ్చి యోసేపు చేతిలో పెట్టారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. ఏ కన్స్ట్రక్షన్స్ అంటే పెద్ద పెద్ద గుడామ్స్ కడుతున్నాడు. ఎంత పెద్ద పెద్ద గుడామ్స్ కడుతున్నాడు ఎవరు? యోసేపు. పెద్ద పెద్దవి, చాలా పెద్ద పెద్దవి. ఎంత అంటే ప్రపంచ దేశాలు కూడా మాకు అన్నం లేదని అడగడానికి మన దేశానికి వస్తే నిత్యావసరాలు నిల్వ చేసే అంత పెద్ద పెద్ద గుడామ్స్ దగ్గరుండి కట్టేస్తున్నాడు. ఈ రోజుకి కళ్ళ ముందు ఉన్నాయండి. ఆహారం నిల్వలు చేసే పెద్ద పెద్ద గో పెద్ద పెద్ద భవంతులు లాంటివి నిర్మాణాలు చేపట్టి ఎప్పుడైతే ఇవన్నీ నిర్మిస్తున్నాడో అందరికీ అనుకున్నట్టుగానే కరువు వచ్చిందట. ప్రపంచ దేశాలన్నీ మాకు అన్నం పెట్టండి అయ్యా అని ఎవరి దగ్గరకు వచ్చారట? యోసేపు నివసిస్తున్న దేశానికి వచ్చారట. కానీ గమ్మత్తు ఏంటి చెప్పిన, ప్రపంచ దేశాలందరికీ కరువు వచ్చింది, ఐగుప్తికి మాత్రం కరువు రాలేదు. కారణం ఏంటి? ఆ దేశంలో ఒకడున్నాడు, అతగాడి పేరు యోసేపు. ఆ యోసేపుకున్న మరొక పేరు విలువలున్న యోసేపు. నేను ఒక మాట చెప్తాను, ఒక వ్యక్తికి, ఒక అధికారికి విలువలుంటే ఆ దేశానికి అన్నం పెట్టడమే కాదట, ప్రపంచ దేశాలకి అన్నం పెట్టాడట. ఎంత ఆశ్చర్యం చూడండి. మన విలువలు మనం కాపాడుకుంటే మనం బాగోడమే కాదు, చెప్పండి, మన ఇరుగు పొరుగు వారు కూడా గుప్పుడు మెతుకులు తింటారట. ఇదే కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు ఒక మంత్రి గారికి ఇస్తే ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు? కామన్వెల్త్లో ఏం చేశాడు ఆయన? ఇదే ప్రాజెక్ట్ ఒక ఎంపీ గారికి లేదా ఒక రాష్ట్ర మంత్రులు ఎవరైతే పిలువబడుతున్నారో ఈ ఎంపీలకి, ఎమ్మెల్యేకి లేదా ఈ పంచాయతీ వారి చేతుల్లో, అనేక మంది చేతుల్లో పెడితే ఏం చేస్తారు? ఒక గుడాం కట్టి రెండు గుడాం డబ్బులు రాస్తారా రాయిరా? అకౌంట్స్ పెరిగిపోతాయా పెరిగిపోవా? కానీ యోసేపు చూడండి, ఇంత పెద్ద ప్రాజెక్ట్ తెచ్చి తన చేతిలో పెట్టినా ఎక్కడ ఎక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఎందుకు చెప్పిన, పొరుగు రూపాయి సర్పంతో సమానం. నేను సురేష్కి చాలా విషయాలు చెప్తాను. రే, నమ్మి అనేక మంది దేవుని పిల్లలు మన చేతుల్లో డబ్బులు పెడుతున్నారు. ఆ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయడానికి వీల్లేదు. రాత్రి కూడా నేను చెప్పాను తమ్ముడికి, మిగిలిన వాళ్ళందరికీ, ఆ డబ్బులు ఎంత జాగ్రత్తగా మనం కాపాడాలి అంటే ఇది దేవునికి జవాబుదారుగా వ్యవహరించవలసిన డబ్బు మనది. ఒక్క రూపాయి కూడా ఎక్కడ తేడా జరగడానికి వీల్లేదు. కారణం ఏంటి చెప్పినా, వీళ్ళు అడుగుతారో లేదో మనకు తెలియదు, బయట ఉన్నవారు అడుగుతారు లేదో మనకు తెలియదు, ఎవరైనా మనం ప్రశ్నిస్తారో లేదో నాకు తెలియదు. కానీ ఒకరోజు ఒక ఆయన అడుగుతాడు, ఆయన పేరు దేవుడు.
ఆయన ఖచ్చితంగా అడుగుతాడు, నువ్వు డబ్బు విషయంలో ఎలా ఉంటున్నావు, నువ్వు ప్రతి విషయంలో ఎలా ఉంటున్నావు, ఒక కమ్యూనికేషన్లో ఎలా ఉంటున్నావు, ఒక ఇంట్లో ఎలా ఉంటున్నావు, ఒక బయట ఎలా ఉంటున్నావు, ఒక విద్యలో ఎలా ఉంటున్నావు, ఒక పెద్దలను గౌరవించే దగ్గర ఎలా ఉంటున్నావు, ప్రతీదీ దేవుడు కొలిసి ఒకరోజు దేవుడు అంటాడట, ఈయన్ని ఎక్కడ ఉంచాలో అక్కడికి దేవుడు తీసుకెళ్ళిపోతాడట. యోసేపులో ఉన్న గొప్పతనం ఏంటో చెప్పిన ఏడుపు వస్తుందండి ఆ మాట చెప్తే. తను నమ్మేసిన వారిని, తనను గౌరవించిన వారిని కూడా యోసేపు గౌరవించాడట. నిజమేనండి, మనల్ని గౌరవించే వారినే కాదు, మనల్ని గౌరవించిన వారిని కూడా గౌరవించాడట. ఇవన్నీ దేవుడికి నచ్చేసాయండి. అంతే అనుకున్నాడు, వీడు ఎక్కడ ఉండాల్సినాడు కాదు, ఆ సింహాసనం మీద కూర్చోవలసిన వాడు. ఎక్కడో సామాన్యమైన గోతులోకి విసిరివేయబడిన వాడు అంచెలంచెలుగా ఎక్కడికి ఎదిగిపోయాడు తెలుసా? దేశానికి ఫరో తర్వాత ఫరో అయిపోయాడు. ఒక మనిషి ఎదగడానికి కారణం ఏంటి చెప్పినా, అడుగడుగున మనం కాపాడుకోవాల్సింది మోరల్ వాల్యూస్. గుర్తుపెట్టుకో. నీ చదువులో నువ్వు సరిగ్గా చదవకపోతే మీ అమ్మా నాన్న అడుగుతారు లేదో నాకు తెలియదు, మీ నమ్మకం లేని నీ బతుకుని చూసి పైన దేవుడు మాత్రం ఖచ్చితంగా అడుగుతాడు. నీ కాపురంలో నువ్వు సరిగ్గా కాపురం చేయకపోతే మీ చుట్టుపక్కల ఉన్నవారు అడుగుతారో లేదో నాకు తెలియదు, కానీ నమ్మిన దేవుడు మాత్రం నిన్ను నన్ను ఒక రోజు అడుగుతాడు. నువ్వు ఎక్కడికి పోయినా, కూలి పని దగ్గర, ఒక రూపాయి దగ్గర ఎక్కడికి పోయినా, ఇలాంటి సభలకు వచ్చినా, ఒక వాతావరణంలో ఉన్న ఎదుటి వస్తువులు నీ కళ్ళ ముందు కనబడుతున్నా, ఎక్కడ నువ్వు నివసిస్తున్నా, ఈ విలువలు నువ్వు పాటిస్తున్నావు లేదు ఖచ్చితంగా దేవుడు గమనిస్తాడు. విషయం ఏంటి చెప్పినా, నలుగురు నడిచే దగ్గర నువ్వు సిగ్గు లేకుండా ఎవరు లేని టైంలో నువ్వు టాయిలెట్ పోసిన విషయం కూడా దేవుడు గమనిస్తాడని నీకు తెలుసా? నీ శుద్ధి శుభ్రం ఎలా ఉంటుందో దేవుడు చూస్తాడు నీకు తెలుసా? నీ ప్రతి విషయంలో తినే దగ్గర ఎవరు లేరని నీ ఇష్టం వచ్చినట్టు అక్కడ గత్తర చేసిస్తే దేవుడు నీ విలువలు లేని తత్వాన్ని గమనిస్తాడని నీకు తెలుసా? దేవుడు ప్రతిదీ ఒకరోజు తూకమేస్తాడట. ఆ తూకానికి తగ్గ బాధ్యత మన భుజాల మీద పెట్టి ఈ చిన్న విషయంలో నమ్మకంగా ఉండేవాడిని తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెడతాడట? పెద్ద విషయంలో కూర్చోబెడతాడట. చిన్న చిన్న విషయాల్లో దేవుడు గమనిస్తాడు. చదువులో, ప్రతి విషయంలో, ఉండే దగ్గర, నివసించే దగ్గర ఒకవేళ పెద్దవారు ఎవరైనా వస్తే వాళ్ళు ఎలా గౌరవిస్తున్నా ఇవన్నీ దేవుడు గమనిస్తాడట. ఆ గమనించి దేవుడికి దేవుడికి ఆ మనిషి నచ్చితే ఆ మనిషికి ఎల్లకాలం దేవుడు తోడుంటూ పోతాడట.